నమస్తే, బెల్ టీవీకి స్వాగతం. అంగన్వాడీ కేంద్రాలకు నాణ్యమైన ఫుడ్ అందుతుందా లేదా, మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, పోషక విలువలు ఆహారం అందుతుందా లేదా అని తెలుసుకోవడానికి యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులోని అంగన్వాడీ కేంద్రం 3ని Telangana food corporation chairman MA Faheem నేడు సందర్శించారు. ఈ విషయాలపై అంగన్వాడీ టీచర్ పిల్లలకు తల్లులను చైర్మన్ అడిగి తెలుసుకున్నారు. జిల్లాలోని ఆలేరు పట్టణంలో సెంటర్ 3 బహదూర్పేట అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి బాలామృతం పంపిణీ, పోషణ వాటికలో పిల్లలకు అందిస్తున్న పోషకాహారం బాలింతలకు, తల్లులకు, పిల్లలకు ఎలా అందిస్తున్నారు పరిశీలించారు. అంగన్వాడీ భవనం చుట్టూ గ్రీన్ క్లాత్ సెంటర్ కూడా పిల్లలు కూర్చోవడానికి కుర్చీలు, టేబుల్ ఏర్పాటు ప్రభుత్వం కృషి చేస్తోందని ఆయన అన్నారు. గర్భిణీల కోసం పోషక వాటికలను ప్రత్యేకంగా పెంచడం ద్వారా గర్భిణీలకు పోషకాహారం అందుతుందని ఈ సందర్భంగా మీడియాతో చెప్పారు. జిల్లాలో అంగన్వాడీ కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించడానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలు, గర్భిణీలు, బాలింతలు ఆరోగ్యవంతమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకునేలా ప్రచారం నిర్వహించాలని అన్నారు.
అంగన్వాడీ సెంటర్స్లో
మామూలుగా అన్ని
ఎలా బెనిఫిషియరీని ఇప్పుడు పిల్లలు కానివ్వండి, ప్రెగ్నెంట్ ఉమెన్
కరెక్ట్గా అంటే మీ అందరూ తినగలుగుతున్నారా, క్వాంటిటీ ప్రకారం ఇస్తున్నారా, ఇక్కడికి వచ్చి తింటున్నారా? తర్వాత బాలామృతం ఇస్తున్నాము, బాలామృతం పిల్లలు ఏ విధంగా తింటున్నారు, గుడ్లను పిల్లలు తింటున్నారా ఇష్టంగా, సెంటర్ దగ్గరకు వచ్చి తింటున్నారా, అది అవన్నీ కొంచెం వెరిఫై చేయడం, మీ యొక్క ఫీడింగ్ తీసుకోవడం కోసం వచ్చారు. ఓకేనా? సో సార్ ఏంటంటే ఇప్పుడు మీతో కమ్యూనికేట్ అంటే మిమ్మల్ని అడుగుతూ ఉంటారు, మీరు ఎలా తిన్నారు, ఏం తింటున్నారు, మీరు ఎవరైనా పిల్లల్ని బరువు తీస్తుంటారు కదా, బరువులు ఎలా తీస్తున్నారు, వాళ్ళకి రెగ్యులర్గా ఫుడ్ ఇస్తున్నారా లేదా, వాళ్ళ యొక్క గ్రోత్ రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నారా, నెల నెల వచ్చి మీరు తీసుకుంటున్నారా, ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ మదర్ వచ్చి ఇక్కడే తింటున్నారా, ప్రెగ్నెంట్ మదర్ రాగానే రిజిస్ట్రేషన్ ఈజీగా అవుతుందా, వాళ్ళు ఇక్కడ వచ్చి తింటున్నారా, అలాంటి ప్రశ్నలు సార్ మీ నుంచి ఆన్సర్లు మీ దగ్గర నుంచి తీసుకుంటారు. So thank
rating మంచి మంచిగా.
ఎట్లా ఈ బాలామృతము
బాలామృతం తోటి గ్రామ్స్ ఇక్కడ మేడం కొంచెం పెట్టినా కానీ మాకు ఇంట్లో ఉత్తి పొడి తినరు కాబట్టి సార్ లడ్డూలు చేస్తాం, దోశ చేస్తాం. మెయిన్ నేను ఎక్కువ దోశ చేస్తా, లడ్డూలు బాగా దాంతో తింటాం.
రుచి పరంగా ఏమన్నా, టేస్ట్ పరంగా బాగానే ఉందా, ఏమన్నా మార్పులు తేవాలా అలా?
ఏం లేదు, మంచిగా ఉంది సార్.
అంటే ఇంకేమన్నా మేము మార్పులు చేయాలంటే మీ సలహాలు చెప్పండి దాంట్లో. ఇప్పుడు రుచి పరంగా కొంతమంది పిల్లలు రోజు ఒకటే రకంగా ఉంటుంది అట్లా అన్నట్టు కాకుండా మీరేమన్నా సలహా ఇస్తే దాన్ని మేము పైకి తీసుకెళ్ళి NIN nutrition council తోటి మాట్లాడి దానికి పిల్లలకి కొద్దిగా రుచి పరంగా ఇప్పుడు ఏంటంటే ఈ ఏజ్లో వాళ్ళకు కొద్దిగా చాక్లెట్ ఫ్లేవర్స్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ అనేది వాళ్ళకి నచ్చుతూ ఉంటాయి.
అవును సార్.
అట్లా ఏమన్నా టేస్ట్ పరంగా వాళ్ళకి ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలంటే మీరు చెప్పండి, మీ సలహా కూడా తీసుకుంటాం మేము.
ఎక్కువ డ్రై ఫ్రూట్స్ లాంటివి దాంతో చేస్తే బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్, బెల్లం క్వాంటిటీ, షుగర్ బదులు బెల్లం ప్రోటీన్ బాగుంది. షుగర్ బదులు బెల్లం.
ఇప్పుడు క్వాలిటీ ఎట్లా ఉంటుంది మీరు ఇస్తప్పుడు? షుగర్ ఇదంతా అంటున్నారు కదా, బాలామృతం పెట్టేటప్పుడు క్వాలిటీ పరంగా తెలంగాణ ఫుడ్స్ ఆధ్వర్యంలో మా సిబ్బందితో కలిసి నేను చైర్మన్, మళ్ళీ ఆర్డీఓ గారు, డిడబ్ల్యూఓ గారు, సిడిపిఓలు, లోకల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క అంగన్వాడీ సెంటర్ ఆలేరు అంగన్వాడీ సెంటర్ 3కి మేము విజిట్ చేయడం జరిగింది. ఏంటంటే ముఖ్యంగా తెలంగాణ ఫుడ్స్ నుంచి ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో ఈ రాష్ట్రంలో అవన్నిటిని కూడా మేము అక్కడ వెళ్ళి తెలంగాణ ఫుడ్స్ తరఫున ఏదైతే వీళ్ళకు ఆహారం ఫుడ్ ఏదైతే సప్లై చేస్తున్నామో, ఎలాంటి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మేము సప్లై చేస్తున్నామో తెలుసుకోవాలని ఈరోజు మాకు ప్రభుత్వం తరఫున ఆదేశాలు తీసుకొని ఈరోజు మేము ఇక్కడ వచ్చి ప్రభుత్వ అధికారులతో అందరితో కలిసి మేము ఇక్కడ సమీక్ష చేయడం జరిగింది. ఈ అంగన్వాడీ సెంటర్లో వచ్చిన తర్వాత తెలంగాణ ఫుడ్స్ ఏదైతే పాత్ర ఉందో ప్రభుత్వంలో, ఈ సంస్థ భాగ్యస్వామ్యం అయి ఉందో, దాదాపు 37,000 అంగన్వాడీ సెంటర్స్కి 149 ఐసిడి సెంటర్స్ని మేము ఐడెంటిఫై చేసి దాదాపు తెలంగాణలో 15 లక్షల మంది బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి qualitative food Balamrutham, Balamrutham plus snack food అనేది కూడా తెలంగాణ ప్రభుత్వం సప్లై చేయడం జరుగుతుంది. ఈ యొక్క అంగన్వాడీ సెంటర్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో బాలామృతం 2.5 kgs of ఒక బాలామృతం ప్యాకెట్ని మేము మంత్లీ ఒక బెనిఫిషరీకి ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత అంగన్వాడీ సెంటర్లో ఆ పిల్లలు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో, వాళ్ళ మదర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఈ ఫుడ్ సరఫరా అనేది అంగన్వాడీ సెంటర్స్లో మీకు సరైన టైంకి కానివ్వండి, క్వాలిటేటివ్ ఫుడ్ కానివ్వండి మీకు అందుబాటులోకి వస్తుందా లేదా అని కూడా చైర్మన్గా నేను వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక ఫీడ్బ్యాక్ ఏమి ఇచ్చారంటే, సార్ మాకు బాలామృతం, బాలామృతం ప్లస్ అనేది మాకు టైంకి తెలంగాణ ఫుడ్స్ నుంచి సప్లై అవుతుంది, కానీ కొద్దిగా టేస్ట్ పరంగా రుచి పరంగా కొన్ని మార్పులు చేయాలని కొంతమంది పేరెంట్స్ మాకు సలహా ఇచ్చారు. తప్పకుండా నేను మా సిబ్బంది తెలంగాణ ఫుడ్స్ నుంచి ఈరోజు మా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు కూడా వచ్చారు. ఇందులో మేము దాన్ని నోట్ చేసుకున్నాము. ఈ యొక్క మళ్ళీ హై లెవెల్ మీటింగ్ పెట్టుకొని మంత్రి గారితో ఈ మీటింగ్ పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వంతో మేము చర్చించి ఈ యొక్క ఫుడ్లో ఏ మార్పులు తీసుకువస్తే బాగుంటుంది, ఇంకా దీన్ని ఎట్లా మెరుగైన ఫుడ్ ఇవ్వాలి ఈ పిల్లలకి అంగన్వాడీ సెంటర్స్లో అనేది కూడా మేము చెప్పడం జరిగింది. అదే రకంగా ఈరోజు ఈ అంగన్వాడీ సెంటర్కి వచ్చినాక ఈ అంగన్వాడీలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో నా దృష్టికి తెచ్చారు. నేను ఆర్డీఓ గారికి, డిడబ్ల్యూ గారికి కూడా నేను చెప్పడం జరిగింది. ఆ సమస్యలు ఏమున్నాయో వెంటనే దాన్ని పరిష్కారం చేయాలని కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అధికారంలో వచ్చిందో ప్రజాపాలన, ప్రజల తరఫున మేము పరిపాలన చేయాలనుకున్నాము. వచ్చిన తర్వాతనే ఈ యొక్క మార్పు అనేది ఒక అంగన్వాడీ సెంటర్లో కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో అంగన్వాడీ సెంటర్స్ ఇలా లేకుండే. ఈరోజు ఈ అంగన్వాడీ సెంటర్స్లో మీరు చూశారు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతోటి, సీతక్క గారి సలహా సూచనలతోటి ఈరోజు ఈ అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలకు కూర్చోనికి కిందన రబ్బర్ మ్యాట్స్ సరఫరా చేయడం జరిగింది. బుక్స్ కానీ వాళ్ళకు ప్లే పెట్ టాయ్స్ ఏదైనా ఉంటే బుక్స్ డెస్క్ ట్రాక్ ఒకటి ఇవ్వడం జరిగింది. మళ్ళీ చిన్న టేబుల్ ఒకటి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మొన్న మీటింగ్ జరిగింది, ఈ అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలకు కూర్చోవడానికి బెంచెస్ సరఫరా కూడా చేయాలని కూడా ఒక చర్చ నడుస్తుంది. తప్పకుండా అది కూడా త్వరలోనే అది అమల్లోకి వస్తుందని కూడా మేము భావిస్తున్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం పేద ప్రజల మీద దృష్టి పెట్టి పేదవాడికి ఏం కావాలో వాళ్ళకి ఏం అందించాలో దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో అంగన్వాడీ కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సరైన ఫుడ్ సప్లై చేయాలని అనేదే మా ధ్యేయం పెట్టుకొని మేము ముందుకెళ్తాం.